అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ త్రిబుల్ వన్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే,
కళ్ళు ఒక్కసారి మూసి మళ్ళీ తెరిచి చూసింది. ఆ ఆకారం అస్పష్టంగా కనిపిస్తూనే ఉంది ప్రేమకి.
ప్రేమ పిరికిది కాదు, పులికేకలు పెట్టి ఏడ్చి రభస చేసే మనిషి కాదు. నలుగురిలో నవ్వుల పాలు కావటం అసలు ఇష్టం లేదు తనకి. వివేకము ధైర్యము కల మనిషి. దొంగ అయితే దొంగతనం చేయటానికి వస్తాడు. ఇంట్లో వాళ్ళు మెలకువగా ఉన్నారని తెలిస్తే పారిపోతాడు. ఎవరు నువ్వు? అడిగింది. కంఠస్వరంలో వణుకు లేదు, హీనం కూడా కాలేదు. గంభీరంగా ధైర్యంగా అడిగింది. ఆ ఆకారం కనీ కనిపించకుండా అలాగే తలుపు దగ్గరే ఉన్నది. చప్పుడు కాలేదు. నిశ్శబ్దం ఎప్పటిలాగే ఆవరించి ఉంది ఆ ఇంట్లో. తన భ్రమే అయి ఉండాలి. ఎవరూ ఉండి ఉండరు. అతను చెప్పిన సమయానికి రాకపోయేసరికి మనసు తన అధీనంలో లేకుండా పోయింది. నవ్వుకుంది. మళ్ళీ తలుపు వైపు చూసింది. ఆ ఆకారం కొద్దిగా కదిలినట్లు కనిపించింది. ఎవరు నువ్వు? మళ్ళీ అడిగింది. ఆ ఆకారం అలాగే ఉండిపోయింది. అమ్మా! కొంచెం బిగ్గరగా కేకవేసింది ప్రేమ. తన తండ్రిది మొద్దు నిద్ర. ఉరుములు ఉరిమినా పిడుగులు పడ్డా నిద్ర లేవడు. తల్లిది మొద్దు నిద్ర కాదు, కలత నిద్ర లాంటిది. చీమ చిటుక్కుమంటే లేచి కూర్చుంటుంది. తన తల్లి లేచిన అలికిడి కాలేదు. ఆ ఆకారం కదిలినట్లు కూడా కనిపించటం లేదు. అమ్మా! ఇంకొంచెం బిగ్గరగా అరిచింది. అప్పటికీ తల్లి లేవలేదు. తలుపు దగ్గర ఆ ఆకారం ఇంకా అక్కడే అలాగే నిలబడి ఉన్నట్లు అస్పష్టంగా కనిపిస్తుంది. ప్రేమ మనసులో రకరకాల ఆలోచనలు పరిగెత్తాయి. ఆ ఆలోచనలకు లయగా టైంపీస్ టకటకమంటోంది. నెమ్మదిగా మంచం మీద నుంచి లేచింది. ఆ ఆకారం ఏమిటో, తల్లి ఎందుకు నిద్ర లేవలేదో, తండ్రి ఎందుకు గురక పెట్టటం మానాడో తెలుసుకుంటే కానీ తనకు నిద్ర పట్టదు. డ్రెస్సింగ్ టేబుల్ పక్కన ఉన్న స్విచ్ వద్దకు వెళ్ళింది. అది తన గది. ఆ గదిలో ఏ వస్తువు ఎక్కడున్నది తనకు తెలుసు. తడుముకోవలసిన అవసరం లేదు. స్విచ్ నొక్కింది. టక్మని చప్పుడైంది. కానీ దీపం వెలగలేదు.
అప్పుడు ప్రేమ గుండె దడదడమన్నది. ఆగిపోయినంత పనయింది. తలుపు వైపు చూసింది. దీపం ఎందుకు వెలగలేదు? విచిత్రం. తలుపు దగ్గర ఆకారం మనిషే అయితే తను అరిచినప్పుడో లేచినప్పుడో ఎందుకు పారిపోలేదు? అన్నింటికీ తెగించిన దొంగ అయితే గదిలోనికి ఎందుకు రాలేదు? కదలకుండా రాతి బొమ్మలా ఎందుకు తలుపు అడ్డంగా నిలబడ్డాడు? అసలు మనిషి కాడేమో, అక్కడ మనిషి లేడేమో, అంతా తన భ్రమేనేమో. దెయ్యాలో భూతాలో ప్రేమకు నమ్మకం లేదు. నిద్ర పట్టకపోయినప్పుడు మనసు ఇటువంటి భ్రమలలో పడుతుంది అనుకుని తలుపు వైపు నడిచింది. మనసు ఎంత కుదుటపరుచుకున్నా గుండెలు కొంచెం వడిగా కొట్టుకుంటూనే ఉన్నాయి. ఆ ఆకారం కదులుతుందేమోనని బెదురుతూ కళ్ళు తలుపు వైపు చూస్తూనే ఉన్నాయి. కానీ ఆ ఆకారం కదలటం లేదు. తలుపు వరకు వెళ్ళింది ప్రేమ. ఆ ఆకారానికి అడుగు దూరంలో ఆగింది. అప్పుడు స్పష్టంగా కనిపించింది ఆ ఆకారం. తలుపుకు అడ్డంగా ఎవరో నిలుచునున్నారు. ఎవరు నువ్వు? గదమాయించి అడిగింది. ఆ ఆకారం అలాగే ఉండిపోయింది. పలకలేదు, ఉలకలేదు. తలుపుకి అడ్డంగా ఏమీ లేదేమో. ముందుకు అడుగు వేద్దామనుకున్నది ప్రేమ. కానీ ముందుకు సాగలేకపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఆ ఆకారం కదిలినా, తన మీదకి వచ్చినా ఒక పొలికేక పెట్టి పరిగెట్టేది. నిజంగా మనిషి అక్కడ ఉన్నాడో అంతా తన మనసులోంచి పుట్టుకొచ్చిన భ్రమో తెలియక సందిగ్ధంలో పడిపోయింది ప్రేమ. ముచ్చెమటలు పోశాయి. వెనక్కి తిరిగి వెళ్ళి దుప్పటి మొహం మీద కప్పుకుని పడుకోవాలనిపించింది. వెనక్కి తిరిగిందో లేదో ఆ ఆకారం కదిలిన అలికిడి అయింది. చటుక్కున తలుపు వైపు తిరగబోయింది. తిరుగుతుండగా ఒక వెడల్పైన చెయ్యి వచ్చి నోరు ముక్కు మూస్తూ మొహానికి అతుక్కుపోయినట్లయింది. గిలగిలలాడింది. చేతులు వెనక్కి చాచింది. కాళ్లతో తన్నబోయింది. తన నోరు అదుముతున్న ఆ చేతిని లాగటానికి ప్రయత్నించబోయింది. అన్నీ ప్రయత్నాలలోనే ఆగిపోయాయి. ఏమీ చెయ్యలేకపోయింది. స్పృహ తప్పిపోయింది ప్రేమకి. మళ్ళీ స్పృహ వచ్చేటప్పటికి వెయ్యి సుత్తులతో తల మీద కొడుతున్నట్లు బాధ. గొంతుకు ఆర్చుకుపోతున్నది. దవడలు ఎవరో నొక్కుతున్నట్లు నొప్పి పుడుతున్నాయి. కళ్ళు తెరవాలంటే రెప్పలు విడివడటం లేదు. ఏమైంది? తనకు జ్వరం వచ్చిందా? తలనొప్పా? అతి కష్టం మీద కళ్ళు తెరిచింది ప్రేమ.
గదిలో దీపం వెలుగుతోంది. తలుపు వైపు చూడకుండా కిటికీ వైపు మొహం పెట్టుకుని పడుకుని ఉన్నది తను. కిటికీలు మూసేసి ఉన్నాయి. రాత్రుళ్ళు వాన కురుస్తుంటే తప్ప తానెన్నడూ కిటికీలు మూయదు. ఎందుకు? ఇప్పుడెవరు మూశారు? దవడలు ఎందుకు నొప్పి పుడుతున్నాయి? దవడలు నిమురుకునేందుకు చేతులు కదిలించింది. కదలలేదు. ఏమిటి? ఎందుకు కదలటం లేదు? రెప్పలు కిందకి వాల్చి చూసింది. మోకాళ్లకు బంధించి తన చేతులకు కట్టిన తాడు కనిపించింది. అప్పుడు అంతా జ్ఞాపకం వచ్చింది. తలుపు దగ్గర ఆకారం, తను వెనక్కి తిరుగుతున్నప్పుడు ఒక చెయ్యి తన నోటిని అదమటం, అది జ్ఞాపకం రాగానే తను బంధించబడ్డాననే విషయం తెలుసుకున్నది ప్రేమ. దొంగలా? ఎత్తుకుపోవటానికి తన ఇంట్లో ఏమున్నాయని? రేడియో, బల్లలు, కుర్చీలు, తన చేతికి గాజులు, మెళ్ళో ఒంటి వరస దండ, చెవులకు దిద్దులు, అంతా ఐదు వందల కన్నా ఖరీదుండవు. చేతులు చూసుకున్నది. గాజులు చేతికే ఉన్నాయి. తను అరవకుండా నోటిలో గుడ్డలు కుక్కారు. అందుకే దవడలు నొప్పి పుడుతున్నాయి. మత్తుమందు ఇచ్చి ఉండాలి. అందుకే గొంతు ఆర్చుకుపోతున్నది. కిటికీలు ఎందుకు మూసేశారు? వీధిలోనికి కనిపించకుండా ఉండటానికి అయి ఉంటుంది. గదిలో ఎవరూ లేరా? కిటికీ వైపు నుంచి తలుపు వైపుకు దొర్లింది ప్రేమ. ఆమెకు కనిపించిన దృశ్యం చూడగానే గుండె కాసేపు ఆగినట్లు అనిపించింది. వెర్రి చూపులు చూసింది. నోట్లో గుడ్డలు లేకపోతే వెర్రిగా పొలికేక పెట్టేదే. ఓ మనిషి కుర్చీలో కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు. నల్లని షర్టు, నల్లని క్యాన్వాస్ షూస్, చేతికి నల్లని జేబురుమాళ్ళు చుట్టుకున్నాడు. మొహం కేసి చూసింది. నల్లని జుట్టు, మొహమంతా నల్లగా ఉంది. అతను నల్లని మనిషి కాడు. చెవులు తెల్లగా కనిపిస్తున్నాయి. నల్లని బట్టని మాత్రమే మొహానికి కట్టుకున్నాడు. తెలివి వచ్చిందా? మంచిది, భయపడకు, నీకే ప్రమాదమూ రాదు అన్నాడు అతను. మొహం కనబడకుండా కట్టుకున్న నల్లని బట్టలోంచే తనను చూస్తున్నాడని గ్రహించింది ప్రేమ. రమణారావు నీకిచ్చిన కవరు ఎక్కడ పెట్టావు? అది ఇస్తే వెళ్ళిపోతాను, నీకెటువంటి హాని చెయ్యను అన్నాడు. అతను గొంతు విచిత్రంగా ఉంది. గొంతు మార్చి మాట్లాడుతున్నాడు. నోట్లో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నట్లు ఉన్నది. ప్రేమ తన బీరువా వైపు, డ్రెస్సింగ్ టేబుల్ బల్ల వైపు చూసింది. బీరువాలో వస్తువులన్నీ నేల మీద కుప్పగా పోసి ఉన్నాయి. బల్ల మీద వస్తువులు, సొరుగుల్లో వస్తువులు నేల మీద చిందరవందరగా పడి ఉన్నాయి. గదంతా బోర్లించినట్లున్నది. రెప్పలు వాల్చి తనను తాను చూసుకున్నది.
హుక్సు ఊడిన జాకెట్టు, వదులుగా ఉన్న కుచ్చెళ్ళు కనిపించాయి. నిప్పులు కక్కుతున్న చూపులతో అతన్ని చూసింది. సారీ, నిన్నేమీ చెయ్యలేదు. ప్రస్తుతం అటువంటి ఉత్సాహం ఏమీ లేదు. ఆ కవరు ఒంటి మీద ఎక్కడైనా దాచావేమోనని వెతికాను అన్నాడు ఆ మనిషి. నువ్వెవరు? నీకా కవర్ ఎందుకు అని అడగాలనిపించింది ప్రేమకు. కానీ మాట్లాడడానికి వీలు లేకుండా నోట్లో గుడ్డలు కుక్కు ఉన్నాయి. ఆ కవరు ఎక్కడ ఉంది? లే, లేచి చూపించు అన్నాడు అతను. ప్రేమ కదల్లేదు. అతన్ని రెప్ప వాల్చకుండా చూస్తోంది. మీ నాన్న కానీ అమ్మ కానీ నిద్రలేచి నీ సహాయానికి వస్తారని ఆశపడకు. ఎవరన్నా వెళ్ళి వాళ్ళని విడిపిస్తే గానీ వాళ్ళు కదలలేని స్థితిలో ఉన్నారు అన్నాడు ఆ మనిషి. అప్పటికీ ప్రేమ కదలలేదు. అతను అలమారులో ఉన్న గడియారం వైపు మొహం తిప్పి, టైం అయిపోతుంది, త్వరగా అన్నాడు. ప్రేమ అతని మాటలు వినటం లేదు. ఆమె ఆలోచనలు ఆ సాయంకాలం జరిగిన సంఘటన మీద ఉన్నాయి. యువజన కాంగ్రెస్ సంఘ కార్యవర్గ సభ్యులలో ప్రేమ ఒకర్తి. రమణారావుతో సంవత్సరం క్రితం అక్కడే పరిచయమైంది ఆమెకి. నెమ్మదిగా పరస్పర ఆకర్షణ ప్రారంభమైంది. ఆ ఆకర్షణతో పరస్పరం గౌరవం, అనురాగం ఏర్పడ్డాయి. రెండు నెలల్లోనే ఆ ఇద్దరి మధ్య ఆత్మీయత చేకూరింది. అతను చదువుకున్నవాడు, ఉద్యోగంలో ఉన్నాడు. వృద్ధిలోనికి రాగలని సూచనలన్నీ ఉన్నాయి. ఆమె అందమైనది, తెలివైనది, చురుకైనది. వీరిద్దరి స్నేహం దినదినాభివృద్ధి చెందటం చూసిన వాళ్ళందరూ హర్షించారు. ప్రేమ తల్లిదండ్రులు కూడా సంతోషించారు. అతను తరచూ ఆమె ఇంటికి వెళ్ళేవాడు. తరచూ ఇద్దరూ కలిసి సినిమాలకు, షికార్లకు వెళ్ళేవారు. ఇద్దరి అభిరుచులు, అభిప్రాయాలు ఏకమైనాయి. వాళ్ళ ప్రేమ చిగుర్చి పుష్పించబోతోంది. రోజూ సాయంకాలం ప్రేమ యువజన కాంగ్రెస్ సంఘానికి వెళుతూ ఉండేది. అక్కడ పనుండటం చిన్న కారణమైతే రమణారావును కలుసుకోవటం పెద్ద కారణం. అతను చీకట పడేంత వరకు సంఘం పనులు చూస్తూ ఉంటాడు. పది పదిహేను రోజులుగా రమణారావుకు అసలు తీరికే లేదు. బాగా ఆలస్యం అయ్యేంత వరకు సంఘం ఆఫీసులోనే ఉంటున్నాడు. రాయపురం ఎలక్షన్స్లో స్వతంత్ర అభ్యర్థి షేక్ రెహమాన్ని తన సంఘం బలపరుస్తూ ఉండటం వల్ల ఎలక్షన్ ప్రచారంలో నిమగ్నుడై ఉన్నాడు రమణారావు. ఆ రోజు సాయంకాలం తను సంఘం ఆఫీస్కు వెళ్ళింది. ముందు హాలులో సభ్యులు చాలామంది కూర్చుని దీర్ఘంగా రాజకీయాలు చర్చిస్తున్నారు. లోపల ఆఫీస్ గదిలోనికి వెళ్ళింది. రమణారావు కొన్ని ఫైల్స్ బల్ల మీద పెట్టుకుని వాటిని తిరగేస్తున్నాడు. ప్రేమ గదిలోనికి రాగానే అలిసిపోయి చికాకుగా ఉన్న అతని కళ్ళు మెరిశాయి. రా కూర్చో అన్నాడు అతను.
ఇంకా చాలా ఆలస్యం ఉందా? అడిగింది తను. ఈ పని ఇప్పుడప్పుడే తెమిలేటట్లు లేదు అన్నాడు అతను. ఏమిటి అంత పని? మళ్ళీ అడిగింది తను. అతను కొంచెం ముందుకు వంగి, ఓ బ్రహ్మాండమైన రహస్యమైన పనిలో నిమగ్నమై ఉన్నాను. ఎంత రహస్యమో నీకు తెలియదు, ఊహించలేవు కూడా అన్నాడు తగ్గు స్థాయిలో. అబ్బా, ఏమిటో సూచనగానైనా కొంచెం చెప్పు అన్నది తను నవ్వుతూ. అతను తల విదిలించి, ఇప్పుడు కాదు, గోడలకు కూడా చెవులుంటాయి, చాలా ప్రమాదం. నాకు చిన్న సహాయం చేసి పెడతావా? అడిగాడు. అతను జేబులోంచి కొన్ని కాగితాలు తీశాడు. అవన్నీ మడిచి ఉన్నాయి. ఐదారు కాగితాలు ఉంటాయి. వాటిని ఒక కవర్లో పెట్టి కవరు అతికించి లక్కతో సీలు వేసి, ఇది తీసుకువెళ్ళు, జాగ్రత్తగా దాచు. బహుశా ఇంకొక గంటలోనో గంటన్నరలోనో నేను వచ్చి తీసుకుంటాను. నేను స్వయంగా వచ్చి అడిగితే తప్ప ఎవ్వరికీ ఇవ్వకు అన్నాడు కవర్ని అందిస్తూ. తను ఆ కవరు తీసుకున్నది. చటుక్కున జాకెట్టు లోపల దోపుకుని, ఇంకొక గంటలో ఈ కవరు నీకు కావలసి ఉంటే నీ దగ్గరే ఉంచుకోకూడదు అడిగింది. మంచిది కాదు, నువ్విక వెళ్ళు, ఇంకొంచెం సేపట్లో నేను మీ ఇంటికి వస్తాను అన్నాడు. ప్రేమ లేచి నిలబడ్డది. ఒక్కసారి అతన్ని ఆప్యాయంగా చూసి వెనక్కి తిరిగింది. ప్రేమ పిలిచాడు. తను అతని వైపు తిరిగి ఏమిటి అడిగింది. ఒకవేళ నేను రాకపోతే రేపొద్దున్న పది గంటల లోపున నీకు నేను కనిపించకపోతే ఆ కవర్ తీసుకువెళ్ళి కమిషనర్ ఆఫ్ పోలీసుకు ఇవ్వు అన్నాడు. అదేమిటి అడిగింది ఆదుర్దాతో. తర్వాత చెబుతానన్నానుగా అని మొహం తిప్పుకున్నాడతను. అప్పుడు అతన్ని ఏమి అడిగి లాభం లేదని గ్రహించి తను అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా ఇంటికి వచ్చి కవరును దాచేసింది. రమణారావు రాలేదు. రాలేదని తను గాబరా పడలేదు. పొద్దున్న వస్తాడనుకున్నది. కొంచెం నిరాశ కలిగినా తనను తాను ఓదార్చుకున్నది. ప్రేమ గుండె దడదడమంటున్నది. ఆ కవరు కోసం ఈ మనిషి ఎవరో ఇంత అఘాయిత్యం చేశాడే, రమణారావును ఏం చేశాడో? అయినా ఆ కవరు తన దగ్గరున్నదని ఈ మనిషికి ఎలా తెలుసు? రమణారావే చెప్పాడా? ఎందుకు చెబుతాడు? అసలు ఆ కవర్లో ఏమున్నది? ఆ కవరు ఈ మనిషికెందుకు? కవరిస్తావా ఇవ్వవా అడిగాడు ఆ మనిషి.
మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నట్లు ప్రేమ దవడలు కదిలించింది. నోట్లోంచి గుడ్డలు తీయను, తీస్తే అరుస్తావు. చెయ్యి మాత్రం ఊడదీస్తాను. ఆ కవరు ఎక్కడ ఉన్నది కాగితం మీద వ్రాసి ఇవ్వు అని అతను లేచి ఆమె మంచం దగ్గరికి వెళ్ళాడు. అతను నడుస్తూ ఉంటే ఆ మనిషిని తానెక్కడో చూసినట్లు అనిపించింది. కానీ మొహానికి, చేతులకి, తలకి కూడా నల్లని ముసుగు వేసుకుని ఉండటం వల్ల పోల్చుకోలేకపోయింది. చేతులకు ఉన్న తాళ్లు ఊడదీసి ఎడంచేయి గట్టిగా పట్టుకుని, ఇదిగో కలం కాగితం రాయి అన్నాడు. తను ఎదురు తిరిగి ప్రయోజనం లేదని ప్రేమకు తెలుసు. కలం తీసుకుని కాగితం దగ్గరికి లాక్కున్నది. రమణారావు ఎక్కడున్నాడు? నీకీ కవర్ దేనికి అని రెండు ప్రశ్నలు వ్రాసి కాగితం అతనికిచ్చింది. అతను చదివి ఆమెను కోపంతో చూసి, నీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పటానికి ఇక్కడికి రాలేదు నేను. కవర్ ఎక్కడ దాచావో రాయి అన్నాడు. చెప్పను అని కాగితం మీద మళ్ళీ రాసి ఇచ్చింది ప్రేమ. నీ కర్మ అని అతను ప్రేమను సూటిగా క్షణం పాటు చూశాడు. ఆ కవర్లో ఏమున్నదో నీకు తెలియదు కనుక ఆ కవర్ నాకిస్తే నీకెటువంటి హాని జరగదు. ఆ కవరు ఇవ్వకపోతే అని ఆగాడు. ప్రశ్నార్థకంగా చూసింది ప్రేమ అతన్ని. ఆ కవరు ఎవరి చేతుల్లోనో పడటం నాకు ఇష్టం లేదు కనుక దాన్ని నాశనం చెయ్యాలి. ప్రేమ అతన్నే చూస్తుంది. అకారణంగా ఏ పాపము ఎరగని మీ నాన్న అమ్మ కూడా మసైపోతారు. ఆ కవరు నువ్వు నాకివ్వని పక్షంలో మిమ్మల్ని ముగ్గురిని ఇలా బంధించే ఇంటికి నిప్పు అంటించి వెళ్ళవలసి వస్తుంది. ఆ కవరు ఎవరి చేతికి చిక్కకుండా ఉండటానికి అదొక్కటే మార్గం అన్నాడతను. అతను గొంతులో ఏ అనుభూతి లేదు, జాలి లేదు, మార్దవం లేదు. మామూలుగా సులువుగా అన్నాడా మాటలు. అప్పటికీ ప్రేమ కవరు ఎక్కడ దాచినది వ్రాయలేదు. పది లెక్క పడతాను, ఆలోగా నిర్ణయించుకో అన్నాడు ఆ మనిషి. ఒకటి, రెండు, మూడు, ఎనిమిది, తొమ్మిది, పది. చటుక్కున వంగి ప్రేమ చేతులు మళ్ళీ తాళ్లతో బిగించాడు. దీపం ఆర్పేసి గబగబా గదిలోంచి వెళ్ళిపోయాడు. ఐదు నిమిషాలలో తిరిగి వచ్చి, ఈ రోజుల్లో కూడా ఒక డబ్బా కిరసనాయిలు స్టాకులో ఉంచుకున్నందుకు మీ అమ్మకి thanks చెప్పాలి అంటూ గదిలోనికి వచ్చి దీపం వెలిగించాడు. మరొక్కసారి అడుగుతున్నాను, చెబుతావా? ప్రేమ తల ఊపలేదు. అతను డబ్బా మూత తీసి ప్రేమ పడుకుని ఉన్న మంచం మీద కొంత కిరసనాయిలు ఒలకపోశాడు. తర్వాత బీరువా ముందున్న బట్టల మీద కుప్పగా కొంత ఒలకపోశాడు.
ఆ తర్వాత బీరువా మీద, బల్ల మీద, తలుపు మీద కిరసనాయిలు పోశాడు. జేబులోంచి అగ్గిపెట్టి తీశాడు. ఆఖరిసారి అడుగుతున్నాను, తర్వాత అవకాశం ఉండదు. ఎందుకు మొండితనం చేస్తావు? చస్తావు. నీ తల్లిని తండ్రిని కూడా చంపుకుంటావు అన్నాడు. అప్పటికీ ప్రేమ తొణకలేదు. అతను అగ్గిపుల్ల గీశాడు. జఫర్ మాన్షన్స్ ముందు డిటెక్టివ్ యుగంధర్ తన క్రిజ్లర్ కారు ఆపాడు. ఒక పోలీస్ వ్యాను, ఒక పోలీస్ జీపు రోడ్డుకి ఎడం వైపున ఆగి ఉన్నాయి. గుమ్మం దగ్గర యూనిఫామ్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ కాపలాగా ఉన్నారు. యుగంధర్ని చూడగానే సెల్యూట్ చేసి, ఇన్స్పెక్టర్ మేడ మీద ఉన్నారు సార్ అన్నాడు ఒకతను. హత్య చేయబడ్డ వైవి రమణారావు అనే అతనేనా తనకు టెలిఫోన్ చేసి మాట్లాడడానికి వస్తున్నానని చెప్పింది? ఈ ప్రశ్న యుగంధర్ మనసులోనికి పదే పదే వస్తోంది. ఆ విషయం తెలుసుకోవటానికే బయలుదేరి వచ్చాడు. మొదటి అంతస్తు దాటి రెండవ అంతస్తు మీదకి వెళ్ళాడు. ఆఖరి మెట్టు ఎక్కాడో లేదో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు వెడల్పైన వీపి కనిపించింది. హలో ఇన్స్పెక్టర్ అన్నాడు యుగంధర్. చాలా త్వరగా వచ్చారే, రండి అని ఇన్స్పెక్టర్ యుగంధర్ని పిలిచాడు. మెట్లు మలుపు తిరిగే చోట మెట్ల పక్కగా ఒక గూడు ఉన్నది. మెట్ల పక్కన ఆ గూడుకు ఒక గజం అవతల వెడల్పైన నడవ ఉన్నది. ఆ నడవాలో నిలుచుని ఫ్లాష్ ఫోటోలు తీస్తున్నారు ఇద్దరు ఫోటోగ్రాఫర్లు. పక్క గదిలోంచి కనెక్షన్ తీసుకుని దేదీప్యమానంగా వెలిగే రెండు ఫ్లడ్ దీపాలు నేల మీద పెట్టారు. ఫోటోగ్రాఫర్ల భుజాల మధ్య సందులో నుంచి చూశాడు యుగంధర్. పాతికేళ్లకు మించి ఉండదు రమణారావు వయస్సు. గోధుమ రంగు వళ్ళు, ఖద్దరు సిల్కు బుష్ షర్టు, ఊదాగళ్ల ఖద్దరు ప్యాంటు. ఆట్టే పొడుగు మనిషి కాడు. కొంచెం లావు, సాఫీ జుట్టు నుదుటి మీదకి కుచ్చుగా పడుతోంది. తీర్చిదిద్దిన ముఖరేఖలు. ఒక పక్కకి పడి ఉన్నాడు. మొహం యుగంధర్కి కనిపిస్తూ ఉంది. అతని చేతి కింద ఒక తోలుసంచి ఉన్నది. హత్య ఎలా జరిగింది? అడిగాడు యుగంధర్. కత్తితో వీపులో పొడిచారు. వీపు వెనక రక్తం మడుగు కట్టింది. మీకు ఇక్కడి నుంచి కనిపించదులేండి. హత్యకు కారణం ఏమైనా తెలిసిందా? తెలియలేదు. హంతకుడు ఈ మెట్ల వెనక నక్కి నిలుచుని ఉండాలి. రమణారావు మెట్లు దిగుతూ ఉండగా వెనక నుంచి వచ్చి పొడిచి చరచరా గూడు కిందకి లాగేసి ఉండాలి. అందుకే ఈ మెట్ల దగ్గర రక్తం చుక్క కూడా పడలేదు. అంతా అరక్షణంలో జరిగి ఉంటుంది. అతని చేతి కింద తోలుసంచి ఉంది, గమనించే ఉంటారు. ఆ తోలిసంచి కానీ అతని జేబులో కానీ వెతకలేదు. అతని జేబులో మనీ పర్సు, అందులో ముప్పై రూపాయలు, కాగితాలు అన్నీ అలాగే ఉన్నాయి అన్నాడు ఇన్స్పెక్టర్. హత్య ఎన్ని గంటలకు జరిగిందో అంచనా వేయబడిందా?
లేదు, ఇంకా సర్జన్ రాలేదు. ఏ క్షణాన్నైనా రావచ్చు. ఈలోగా శవాన్ని కదల్చకుండా మీరు పరీక్ష చేస్తే నాకు అభ్యంతరం లేదు అన్నాడు inspector. Detective Yugandhar qualified medical man అని ఇన్స్పెక్టర్కి తెలుసు. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీయటం పూర్తయింది. కెమెరాలు మూసివేసి యువతలకు వచ్చారు. డిటెక్టివ్ యుగంధర్ నేలని పరీక్షగా చూసుకుంటూ శవాన్ని సమీపించాడు. వంగి శవం వెనక వీపు పరీక్షగా చూశాడు. ఒక ఫ్లడ్ లైట్ తీసి వెలుగు వెనకడ వైపు పడేటట్లు పట్టుకున్నాడు. కత్తి పైనుంచి కిందకి దిగి ఉంది. అది సామాన్యమైన కత్తి. చైనా బజార్లో కానీ, మూర్ మార్కెట్లో కానీ, పేవ్మెంట్ మీద కానీ రూపాయికో రూపాయిన్నరకో దొరుకుతుంది. బాగా పదునుగా ఉంది. వీపు వెనక నుంచి ఐదవ ఆరవ పక్కటెముకల సందులో నుంచి కత్తి తిన్నగా గుండెల్లో గుచ్చుకుంది.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.